ఆస్తుల కోసం 3 రోజుల నుండి శవ జాగరణ చేస్తున్న హృదయ విదారకమైన ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది. గిద్దలూరు పట్టణంలోని వైశ్య బ్యాంకు రోడ్డులో ఈ ఘటన జరిగింది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని ఓ కవి అన్నట్లు ఇటువంటి ఘటనలను చూస్తే అక్షరాలా నిజమనిపిస్తుంది. ప్రకాశం జిల్లా గిద్దలూరికి చెందిన శివాచారి కొంతకాలంగా హైదరాబాద్లో ఉంటున్నాడు. మద్యంకు బానిసై శివాచారి ఈ నెల 7న హైదరాబాద్లో ఇంటిపై నుండి కింద పడిపోయింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని పోస్టుమార్టం పూర్తి చేసి మృతదేహాన్ని ఈ నెల 8న గిద్దలూరులోని స్వగృహానికి తరలించారు. శివాచారి అంత్యక్రియలు చేసేందుకు భార్య ఈశ్వరితో పాటు ఆమె బంధువులు ససేమిరా అంగీకరించడం లేదు. ఆస్తి పంపకాలు చేసేంత వరకు అంత్యక్రియలు జరిపేది లేదని భీష్మించుకొని కూర్చున్నారు. శివాచారి తల్లి, అక్క సైతం మృతదేహాన్ని ఇంటి ముందే వదిలేసి ఆస్తి పంచేది లేదని తేల్చి చెప్పేశారు. మీకు బుద్ధి పుట్టినట్లు చేసుకోండి అన్న తరహాలో ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారు. అంత్యక్రియలు అయిపోయిన తర్వాత తమ బిడ్డను ఎవరూ పట్టించుకోరని ఈశ్వరి తండ్రి ఆరోపించారు. విషయం తెలుసుకున్న గిద్దలూరు రెవెన్యూ అధికారులు 3 రోజులుగా మృతదేహానికి అంత్యక్రియలు జరపకుండా ఆపడం నేరమని తక్షణమే ఖననం చేయాలని సూచించారు. లేకుంటే చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
అయ్యాను. ఆయన సార్ చనిపోయిన వ్యక్తి నా భర్త సార్. సార్ రీహాబిలిటేషన్ సెంటర్‌లో పెట్టారు సార్ తనని. తను రీహాబ్‌లో పెట్టినప్పటి నుంచి మా ఇద్దరి కాంటాక్ట్‌లో లేం సార్. మేమిద్దరం మాట్లాడట్లేదు సార్.
నా నంబరే లేదు.
నా అసలు అంటే నాకు ఫోన్ కూడా చేసేవాడు కాదు సార్.
ఆడపడితే అంత
మా ఆడపడుచే డబ్బులేసేది, మా ఆడపడుచే మాట్లాడేది. అన్నీ కూడా మా ఆడపడుచే చేసుకుంటూ వచ్చింది సార్.
చిల్లిగా కూడా
మా బంధువులందరూ వచ్చారనేసి నీకు చిల్లి గవ్వ కూడా ఇయ్యము. నువ్వు పిల్లోడిని మాకప్పచెప్పు, నువ్వు వెళ్ళిపో అంతే, మేమైతే ఇయ్యము అని అంటున్నారు సార్. పిల్లోడికి కూడా ఇయ్యము ఇప్పుడు అయితే ప్రస్తుతానికి. వాడు పెద్దయ్యి వాడు ప్రయోజకుడు అయినాక ఇస్తాము అంటున్నారు సార్.
నా బిడ్డను నా నుంచి దూరం
నా బిడ్డను నా నుంచి దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు సార్.
చేయాలని చూస్తున్నాను.
నా బిడ్డ నన్ను దూరం అవ్వలేడు సార్. చేసుకోలేను సార్ నా బిడ్డను నేను దూరం. వాళ్ళు చెయ్యాలని చూస్తున్నారు సార్.
నా బామర్ది కూతురు ఈశ్వరి, ఆమె కొడుకు అయాను 2.5 సంవత్సరము. ఆమెను పోరుమామిళ్ళ మాది. ఈ గిద్దలూరుకు చెందిన ఈ గడ్డమారికి చెందిన మన హయగ్రీవ శివాచారికి 5 సంవత్సరాల ముందు ఇచ్చి వివాహం చేయడం జరిగింది. 2 రోజుల నుంచి దహన సంస్కారాలు కూడా చేయకుండా ఈ అమ్మాయిని, చిన్న పిల్లాన్ని బయటపడేసి మరి వాకిళ్ళు వేసుకొని బీగాలు వేసుకొని వెళ్ళిపోయారు. ఇంతటి దారుణమైన స్థితి జరుగుతోంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అమ్మాయికి కొంచెమైన న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. ఈ చిన్న బాబుని చూడండి, ఆ అమ్మాయికి దాదాపుగా 25 సంవత్సరాలు కూడా లేవు. భర్తను కోల్పోయి ఇంత ఇబ్బందులు ఉంటే అత్త ఆడబిడ్డ పెట్టే హరాస్మెంట్కు ఏ విధంగా మన నలిగిపోతుందో ప్రభుత్వం కూడా గుర్తించాలా, ఈ అమ్మాయికి న్యాయం చేయాలా. మరి ఇలాంటి పరిస్థితులు ఇంత దారుణంగా అమానవీయ కోణంలో చూస్తున్న అత్త ఆడపడుచుకు తగిన గుణపాఠం చెప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నా కొడుకు సార్ ఇప్పుడు అయ్యాను.
ఆయన సార్ చనిపోయిన వ్యక్తి నా భర్త సార్. సార్ రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టారు సార్ తనని. తను.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ప్రకాశం జిల్లా గిద్దలూరులో హృదయ విదారకమైనటువంటి ఒక సంఘటన చోటు చేసుకుంది. ఈ హైదరాబాద్ లో మృతి చెందినటువంటి మృతదేహాన్ని తమ ఇంటి వద్దకు తీసుకురాగా తల్లి సోదరి అంత్యక్రియల నిర్వహణకు అడ్డుకోవడంతో పాటు ఇటు భార్య భార్య తరపు బంధువులు కూడా ఆస్తి పంపకాల విషయమై ఒకరికొకరు గొడవ దిగడం జరిగింది. అయితే సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని అంత్యక్రియలు అనేది హిందూ ధర్మం ప్రకారం ప్రధానంగా తీసుకుంటారు. అయితే అటు భార్య భార్య తరపు బంధువులు కానీ ఇటు తల్లి సోదరి కానీ ఎవరు కూడా ఆ శవాన్ని అక్కడే ఉంచి ఆస్తి పంపకాల విషయంలో ఒకరికొకరు గొడవ పడడం అనేది స్థానికంగా కూడా సూపర్లను ఆశ్చర్యపరిచే విధంగా చేసింది. 3 రోజుల పాటు శవాన్ని అక్కడే ఉంచి ఆస్తి పంపకాలు ఒకరొకరు వాదులాడుకోవడంతో చేసేదేమీ లేక చుట్టుపక్కల స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసుల ద్వారా సమాచారం అందుకున్నటువంటి రెవెన్యూ అధికారులు అక్కడికి రావడంతో అంత్యక్రియలు నిర్వహించాలని వారు గట్టిగా చెప్పడంతో తల్లి సోదరి ఇంటికి తాళాలు వేసి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. అయితే భార్య భార్య తరపు బంధువులు కూడా పట్టించుకోకపోవడంతో చివరకు ఈ రోజు పోలీసులు మరియు రెవెన్యూ అధికారులు కలిసి ఆ శవ ఖననం పూర్తి చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆర్థిక సంబంధాలు మానవ సంబంధాలు బేరీజు వేసుకున్నప్పుడు ఆర్థిక సంబంధాల ముందు మానవ సంబంధాలు ఓడిపోయాయని ఆస్తుల పంపకం మీద ఉంచిన శ్రద్ధ మనిషి మీద ఎవరు కూడా ఉంచలేదంటూ స్థానికులు ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవడం అయితే చూడొచ్చు. దీప్తి.
Thank you Srinivas.